ఈరోజు దేవుని మాట యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాలు. మీలో ప్రతి వాడును తన పొరుగువాని విషయమై జాగ్రత్తగా నుండవలెను, ఏ సహోదరుని నైనను నమ్మకుడి. నిజముగా ప్రతి సహోదరుడును తంత్రగొట్టయి తన సహోదరుని కొంపముంచును, ప్రతి పొరుగువాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు. ఐదవ వచనం, సత్యము పలుకక ప్రతివాడును తన పొరుగువానిని వంచించును, అబద్ధములాడుట తమ నాలుకలకు అభ్యాసం చేసి ఉన్నారు. ఎదుటివాని తప్పులు పట్టవలెనని ప్రయాసపడుదురు. నీ నివాస స్థలము కాపట్యం మధ్యనే ఉన్నది. ఎక్కడ ఉన్నది? కాపట్యము మధ్యనే ఉన్నది. వారు కపటులై నన్ను తెలుసుకొననొల్లకున్నారు. ఇదే యెహోవాకు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు చెప్తున్న మాట ఏమని ఈరోజు మనతో స్పష్టంగా చెప్తున్నాడు అంటే, యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాల ద్వారా దేవుడు చెప్తున్న మాటలు చాలా అసలు చాలా భయంకరంగా ఉన్నవి. ఆయన చెప్పే నిజాలు ఎలాగున్నాయి, చాలా భయమేస్తుంది వినాలి అంటే. మీలో ప్రతివాడును ఎలా ఉన్నాడంట మనకైతే తెలియదు. మనం అందరినీ నమ్ముతాము, అందరూ మనతో ఒక ఐదు నిమిషాలు మాట్లా మంచిగా మాట్లాడితే మంచివారు అనుకుంటాం, చెడ్డవారు అన్న భావన మనలో కలగదు కొంతమంది మాట్లాడితే. మీలో ప్రతి వాడును, మీలో అంటే ఏంటి? తన పొరుగువాని విషయమై. పొరుగువారు అంటే ఏంటి? మన వీధిలో మన ప్రక్కన ఉన్నవారు, మన ఎదుటివారు, మన యొక్క మన మనకు తెలుసు అన్న ప్రతి వారు విషయమే జాగ్రత్తగా ఉండవాలని దేవుడు చెప్తున్నాడు. ఏ సహోదరుని నైనను నమ్మకుడి, ఏ సహోదరుని కూడా నమ్మొద్దు అని చెప్తున్నాడు. నిజంగా ప్రతి సహోదరుడును తంత్రగొట్టయి తన సహోదరుని కొంపముంచును అంట. ప్రతి పొరుగువాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు. సత్యము పలుకక, దేవునిలో లేకపోతే ఏమవుతుంది? అసత్యము. అసత్యం చో చోటు చేసుకునే కారణాన్ని బట్టి సత్యము పలకడం వారికి కష్టంగా ఉంటుంది. అసత్యాన్ని మాత్రమే పలకడం ఇష్టపడేవారుగా ఉంటారు. సత్యం పలుకక ప్రతివాడును తన పొరుగువాన్ని వంచించును. వంచించును అంటే ఏంటి? బాధ పెట్టును. సత్యము లేకుండా అసత్యం అయితే అది నీతిమంతులకి ఎవరితోనూ మాట అనిపించుకోని వారికి చాలా కష్టంగా బాధగా ఉంటుంది. అబద్ధం లాడుట లాడుట తమ నాలుకలకు అభ్యాసం చేస్తున్నారు. అభ్యాసం అంటే ఏంటి? అలవాటు అయిపోయింది. అది ఒక లెక్కలు ప్రాక్టీస్ చేస్తూ ఉంటాము.
అదేమవుతుంది? అలవాటు అంటే ఏంటి? దాన్ని అభ్యాసం చేసుకోవడం ద్వారా అది వస్తుంది. అదే రీతిగా అబద్ధముల అబద్ధములాడుట తమ నాలుకలకు అభ్యాసం చేస్తున్నారంట. అంటే ఏంటి? వారికి ఇష్టమైంది ఎదుటివాని తప్పులు పట్టవలెనని ప్రయాసపడుతురు. ఎవరి తప్పులు? ఎదుటివారు ప్రయా తప్పులు పట్టవాలని ప్రయాసపడతారంట. నీ నివాస స్థలము ఎక్కడుంది? మన యొక్క నివాస స్థలము కాపట్యం మధ్యనే ఉన్నది. అంటే అబద్ధములాడే వారి మధ్య, అసత్యం పలుకని వారి మధ్య ఉన్నది. వారు కపటులై, వారు ఏం చేస్తున్నారు? కపటులై. వారిని మనం మంచివారు అనుకుంటున్నాము, వారు ఎలా ఉన్నారంట? కపటులై నన్ను తెలుసుకొనలేకున్నారు. దేవుని గురించి తెలుసుకోనకుండా ఉన్నారు. ఏమాత్రము దేవుని గురించి తెలుసుకోవడం ఇష్టం లేదు వారికి. వారి విషయమే దేవుడు జాగ్రత్తగా ఉండమంటున్నాడు. చూడండి నాలుగో వచనం, తన పొరుగువాని విషయమే జాగ్రత్తగా ఉండవలని దేవుడు హెచ్చరిస్తున్నాడు. దేవుడు చెప్తున్న మాట చాలా స్పష్టంగా ఉంది, నిజాయితీగా ఉంది, అందులో ఏమాత్రము సందేహం లేదు. దేవుడు చెప్తున్న మాట ఇది. ఆయన చెప్పేవన్నీ సత్యాలు, అవన్నీ జరిగే జరగబోయేవి జరుగుతున్నవి చెప్పే దేవుడు. ఇదే యెహోవాకు. దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. మన పొరుగు వాని విషయంలో జాగ్రత్తగా ఉండాలి, సత్యం పలకని వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదే రీతిగా ఇంకా తప్పులు పట్టవాలేనని ప్రయాసపడే వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మన యొక్క నివాస స్థలం ఎక్కడుంది? మన యొక్క వీధిలో కావచ్చు, ఇంటి ఎదురు వెనకాలే కావచ్చు, ప్రక్కనే కావచ్చు, కాపట్యం మధ్య ఉందంట. ఏదేమైనప్పటికీ దేవుడు మనం జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాడు. మనం ఈ రోజు నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఆయన చెప్పే ఒక మాటలు మనం వినడానికే ఎలాగుంది? కష్టంగా ఉంది, అమ్మో అనిపిస్తుంది, కానీ అవి నిజాలు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ వాక్యం ఉంటున్న ప్రతి బిడ్డని ఆశీర్వదించండి, దీవించండి అయ్యా. నీ దీవెనతో నింపండి ప్రభువా. మాకు నివాస స్థలము కాపట్యం మధ్య ఉందన్నావు తండ్రి. అవును తండ్రి, ఎవరు ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో ప్రభా నాయన తెలియని మమ్మల్ని మమ్మలకు తోడు నీడ నువ్వేనయ్యా తండ్రి. ఒక తండ్రి అసత్యం పలుకుని వారి గురించి ప్రభా నాయన, అబద్ధంలాడు వారి గురించి ప్రభా నాయన మాకైతే తెలియదు కానీ నీకు తెలుసు ప్రభా తండ్రి. వారిని ప్రభా వారితో ప్రభా మేము స్నేహం చేయకుండా మా నుంచి దూరంగా ఉంచండి ప్రభా. కృపగల దేవా, నీ వాక్యము తెలుసుకోవడానికి కూడా ఇష్టం లేకుండా ప్రభా ఉంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో తండ్రి నాయన. నీ వాక్యాన్ని ఇష్టపడితే ప్రభా నాయన, నీ మాటలు వింటే ప్రభా నాయన, ఒక అసత్యము ఆ అబద్ధాలు ఏమీ ఉండవు తండ్రి ప్రభా.
కృపగల దేవా నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు హెచ్చరించావు ప్రభా, జాగ్రత్తగా ఉండమని. తండ్రి జాగ్రత్తగా ఉండడం మాకు రాదు ప్రభా. తండ్రి నా నువ్వు సహాయం చేయండి ప్రభా, నువ్వు నేర్పండి ప్రభా. జాగ్రత్తగా ఉండులాగిన మాకు కృప చూపండి తండ్రి. నీ కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నా. నీ వాక్యం వింటూ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి అయ్యా. రాకపోకల్లో తోడుకొండండి అయ్యా. బలహీనతలు, బంధకాలు, అప్పులు, ఆర్థిక సమస్యలు, ఆకలి దప్పులు తండ్రి నేను ఏవైతే ప్రభు సమస్యలుగా ఉన్నాయో ప్రభు వాటిని దూరపరిచి వారిని ఆశీర్వాదాలతో నింపి నీ యొక్క సహాయాన్ని ప్రభా ప్రతి బిడ్డకు అందించండి ప్రభా. మా కుటుంబాలందరినీ ప్రభా ఆశీర్వదించి దీవించండి. ప్రతి బిడ్డను ఆశీర్వదించండి అయ్యా. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, యవనస్తులను ఆశీర్వదించండి ప్రభు. కృపగలదని కృపను కోరుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.